దేవునికి స్తోత్రములు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామమున మరందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. గ్రూప్లో ఉన్న సకల పరిశుద్ధులకు, దైవ సేవకులకు వందనాలు. ఈ దినము దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త రెండో అధ్యాయం మొదటి వచనం. రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి, యూదులు రాజుగా పుట్టినవాడెక్కడున్నాడు, తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయన పూజింపవచ్చితిమని చెప్పిరి. ప్రభునందు ప్రియమైన వార్లారా, జ్ఞానులు మరి హేరోదు రాజు దగ్గరికి వచ్చారు. మనము మరి ఈ భాగములో చూసినప్పుడు జ్ఞానులు హేరోదు ఇంటికి వచ్చారు. వాళ్ళు అంటున్న మాట ఏమిటంటే, మేము తూర్పు దిక్కున ఆయన నక్షత్రాన్ని చూసి ఆయనను పూజించుటకే మేము వచ్చామంటున్నారు వాళ్ళు. ఎవరు ఆయన అంటే యూదులకు రాజు. ఆయన మీ ఇంటిలో పుట్టాడా అని అడుగుతున్నారు. అప్పుడు ఈయన హేరోదు రాజు ఏమన్నాడంటే, మా ఇంటిలో ఎవ్వరూ పుట్టలేదు, యూదుల రాజు ఎవరు పుడతారు నేనుండగా అని చాలా కలవరము చెందాడు, చాలా కోపపడ్డాడు. దేవుణ్ణి చాలా మరి విషయంలో ఒక కలవరం చెందినవాడై ఉన్నాడు. మరి గొర్రెల కాపర్లు దేవదూత చెప్పినప్పుడు వెంటనే ఆ మాట అంగీకరించి వాళ్ళు బెత్లెహేముకు వెళ్ళి పశువుల పాకలో ఉన్న యేసును చూసి ఆరాధించి ఘనపరిచారు. మరి నక్షత్రం కనబడినప్పుడు జ్ఞానులు యాకోబులో నక్షత్రం ఉదయిస్తుందని బిలాము ప్రవక్త చెప్పిన సంఖ్యాకాండ ప్రకారంగా వాళ్ళు మరి యెరూషలేం చేరుకున్నారు. వారు ప్రభును ఆరాధించుటకే వచ్చారు. అంటే దేవదూత మాట విన్న గొర్రెల కాపర్లు ప్రభును ఆరాధించేకొచ్చారు. నక్షత్రపు జ్యోతిష్యము కలిగిన వారు జ్ఞానులు వారి నక్షత్రాన్ని చూసి యేసును ఆరాధించుటకై వారు బెత్లెహేము చేరుకోవడానికి వచ్చారు. ఇప్పుడు జ్ఞానుల యొక్క ప్రకారంగా మరి నడుస్తున్న రాజు హేరోదు రాజు జ్ఞానుల మాట వినలేదు. శాస్త్రుల ప్రకారం నడుస్తున్న ఆయన శాస్త్రుల మాట వినలేదు. ప్రధాన యాజకుల మాట ప్రకారం నడుస్తున్న ఆయన ప్రధాన యాజకుల మాట అంగీకరించలేదు. ఇంతకు ముందు అన్ని విషయాలు విన్నాడు కానీ యేసు ప్రభు పుట్టాడని ప్రధాన యాజకులు, శాస్త్రులు, జ్ఞానులు చెప్పిన ఆయన ఆ మాటను మరి ఆయన అంగీకరించలేదు. యేసును ఆరాధిద్దామనే మనసు కూడా లేదు. వెంటనే ఆయన మీద మరి కోపపడ్డాడు, ఆటంకం చెప్పాడు.
వాళ్ళతో అన్నాడు, ఇదిగో మీరు వెళ్ళి పూజించి రండి, తిరిగి మళ్ళా నేను వచ్చి నేను కూడా ఆయన్ని ఆరాధిస్తానని చెప్పాడు. వారు వెళ్ళిపోయిన తర్వాత ప్రభువు దూత వారికి ప్రత్యక్షమై వారును ఆ హెరోదు దగ్గరకు వెళ్ళొద్దండి అని చెప్పిన తర్వాత వారు వెళ్ళిపోయారు. ఆ విషయం తెలుసుకున్న హెరోదు రాజు వెంటనే కోపం తెచ్చుకొని ఆగ్రహుడై మరి ఏం చేశాడు తెలిసినా? వెంటనే ఆయన చేసిన పని ఏమిటంటే, మరి యూదా జాతిలో మరి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడో మనకు తెలియదు కాబట్టి రెండు సంవత్సరాల వయసు కలిగిన పిల్లలు కాటి తక్కువ వయసు పిల్లలందరూ చంపామని మత్తయి సువార్త రెండో అధ్యాయం పదహారు వచనములో మనం చూస్తాము. ప్రభునందు ప్రియమైన వార్లరా, మరి హెరోదు రాజు ఆయన ఆటంకపరిచాడు, దేవునికి అడ్డమైపోయాడు, తాను అంగీకరించలేదు. జ్ఞానులేమో ఆరాధించారు, గొర్రెల కాపరులేమో అంగీకరించారు, రాజులు ఆయనను ఆటంకపరిచేశారు. కాబట్టి ఈరోజు నీవు యేసు ప్రభు యొక్క పుట్టుకను ఆటంకంగా మారావా, లేకపోతే ఆరాధించేవాడుగా ఉన్నావా, లేకపోతే అంగీకరించి అనేకులకు సువార్త చెప్పే వ్యక్తిగా ఉన్నావా అనేది నువ్వు ఆలోచన చేయాలి. ఇంకా ఇంతవరకు యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అనుకుంటే ఆయన రక్షకుడు, ఎవరికి లోకరక్షకుడు ఆయన అని తెలుసుకొని ఆయన్ని పూజించి ఘనపరిస్తే ఆ దేవాది దేవుడు ఆనందిస్తాడు, పరలోకపు దీవెనలతో నిన్ను కుమ్మరిస్తాడు. నీ జీవితాన్ని ఆయన వైపు తిరుపుకో, నీ జీవితాన్ని మార్చుకొని యేసు నా కొరకు పుట్టాడు, నా కొరకు ఆయన సిలువ వేయబడ్డాడు, నా కొరకు రక్తం కార్చాడు, నా కొరకు సమాధి చేయబడ్డాడు, నా కొరకు తిరిగి లేచాడు ఆయన అని నువ్వు నమ్మితే ఆయన నీ కొరకు తిరిగి రెండో రాసారై ఆయన రానై ఉన్నాడు. కాబట్టి నమ్ముదాం, విశ్వాసముద్దాం. నమ్మిన గొర్రెల కాపురులు సంతోషంగా ఉన్నారు, నమ్మిన జ్ఞానులు సంతోషంగా ఉన్నారు. నమ్మిన నమ్మలేని హెరోదు రాజు మాత్రం కలవరం చెంది అనేకులను చంపడానికి శాపము తెచ్చుకున్న వ్యక్తిగా మనకు కనబడతాడు. కాబట్టి ఈ క్రిస్మస్ దినాల్లో యేసును అంగీకరిద్దాం, సమాధానం సంతోషముగా ఈ లోకంలో జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికి దయచేయను గాక. ప్రార్థన. తండ్రి, విన్న ప్రతి కుటుంబాన్ని దీవించమని యేసు నామములో అడుగుతున్నా తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. దేవునికి స్తోత్రం.